హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ రాజరాజేశ్వరి అమ్మవారిని అయితే వేడుకుందాము. ఇది మంచి వీడియో, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. చాలా విశేషంగా లక్ష్మీ పంచమి వచ్చింది కదా. లక్ష్మీ పంచమి రోజున మనకి దేవి ఆశ్రమంలోన రాజరాజేశ్వరి అమ్మవారికి విశేష పూజలు అయితే జరిగాయి. అలాగే 1001 శ్రీచక్రాలు, మహామేరువుకు అభిషేకాలు కూడా చాలా విశేషంగా జరిగాయి. భక్తులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో పంచామృత అభిషేకాలు అయితే చేశారు. అలాగే మహామేరువు పెద్ద శ్రీచక్రానికి కూడా పంచామృత అభిషేకాలు అయితే చేయడం అయితే జరిగింది. మహిళలందరూ చాలా భక్తి శ్రద్ధలతో ఈ అభిషేకాలను అయితే తిలకించారు. చాలా విశేషమైన రోజు కూడా లక్ష్మీ పంచమి రోజు అమ్మవారికి అయితే అభిషేకాలు అయితే జరిగాయి. ఇలాంటి విశేషమైనది చూడాలంటే మనకి ఎంతో అదృష్టం ఉండాలన్నమాట. దేవీపురము దేవి ఆశ్రమములోన 1001 శ్రీచక్రాలు, అలాగే శ్రీచక్ర మహామేరువు ఉంది. తర్వాత ఏంటంటే మనము ఖడ్గమాల పారాయణ కూడా, నవకోటి ఖడ్గమాల పారాయణ కూడా ఈ ఆశ్రమం నుండే జరుగుతుంది. ఆ కార్యక్రమం కూడా, ఆ కార్యక్రమంలో పాల్గొనే భక్తులందరూ అమ్మవారికైతే ఖడ్గమాల భక్తులందరూ తగరపువలస నుంచి ఒక 1000 మందికి వచ్చి, ఒక 1000 మందిలాగా వచ్చి ఖడ్గమాల పారాయణ చేస్తున్న భక్తులందరూ విశేషంగా అమ్మవారికి ఘటాలతో, ఆటలతో, పాటలతో, కోలాటాలతో అమ్మవారికి అయితే సారి సమర్పించుకున్నారు. అమ్మ ఈ తన సేవ ఎలా చేయించుకుంటారంటే భక్తుల మనసులో దూరి చెప్పి చేయించుకుంటారన్నమాట. ఇది సత్యము. తగరపువలస ఖడ్గమాల భక్తులనమాట. అమ్మవారి ఆశీస్సులు పొందడం కోసమైతే విశేషంగా ఇలా తరలి వచ్చారు. అదే రోజు లక్ష్మీ పంచమి రోజే విశేషంగా గురువుగారు మహామేరువుకి అన్ని మొత్తం అన్నిటికీ అభిషేకాలు అయితే చేశారు. పంచామృత అభిషేకాలు చేశారు వేద మంత్రాలతో. చాలా విశేషంగా కార్యక్రమం అయితే జరిగింది. ఈ కార్యక్రమము హారతులు, ధూపాలు, దీపాలు, నైవేద్యాలు, మహామేరువుకి అభిషేకాలు అన్నీ జరిగాక తగరపువలస భక్తులైతే పెద్ద సంఖ్యలో ఒక 1000 మంది భక్తులు, అది ఖడ్గమాల పారాయణ చేస్తున్న భక్తులైతే వచ్చారన్నమాట. వచ్చి కోలాటాలు కూడా చేసి, ఎదురు కోలాటాలు చేసి, అలాగే ఘటాలు కూడా అమ్మవారికి సమర్పించి విశేషంగా అపురూపమైన సారినైతే సమర్పించుకున్నారు. ఈ వీడియో చూడడానికైతే రెండు కళ్ళు చాలా వాళ్ళ భక్తి శ్రద్ధలతో సమర్పించుకున్నారు. అలాగే ఖడ్గమాల పారాయణ కూడా చేసుకున్నారు. గురువుగారు వారి చేత శ్రీచక్రాలకి కుంకుమ పూజలు కూడా చేయించారు. చాలా విశేషమైన వీడియో, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
విశేషంగా మన శ్రీచక్ర మహామేరు కూడా హారతి, అమ్మవారికి హారతులు, అలాగే భక్తుల కోలాటాలు, ఘటాలు, ఊరేగింపులు అన్నీ ఈ వీడియోలో ఉంటాయి. ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి. మన దేవి ఆశ్రమం వీడియోస్ మన ఛానల్లో ఉంటాయి. తప్పకుండా ఒకసారి ప్లేలిస్టులోన దేవి ఆశ్రమం వీడియోస్ అని ఉంటాయి, అన్నీ ఒకసారి అయితే విజిట్ చేయండి. చాలా విశేషమైన దేవాలయము. ఇలాంటి దేవాలయము మా ఊరిలో ఉండడం మాకెంతో అదృష్టంగా భావిస్తున్నాం మేము. వీలుంటే మీరందరూ ఒక్కసారైనా సరే ఈ ఆశ్రమానికి వచ్చి వెళ్ళండి. చాలా విశేషమైన అమ్మవారు రాజరాజేశ్వరి అమ్మవారి దర్శనం చేసుకుంటే చాలా మంచిది. అలాగే లలితా నవరాత్రులు కూడా జరుగుతున్నాయి కదా, రామనవరాత్రులు శ్రీరామనవమి వరకు అవి కూడా ఈ దేవాలయంలో ప్రతిరోజు జరుగుతున్నాయి. ఇంకా విశేషంగా ప్రతి శుక్రవారము అమ్మవారికి పాలాభిషేకం అయితే జరుగుతుంది. వేకువజామున 3:30-4 గంటలకే ద్వార పూజతో గురువుగారు అమ్మవారికి అభిషేకాలు అయితే నిర్వహిస్తారు. చాలా విశేషంగా ఉంటుంది. ఎంతో అదృష్టం ఉంటేనే ఆ కార్యక్రమాలు చూడడానికి వెళ్ళాలి అని బుద్ధి పుడుతుంది మనకి. తర్వాత అమ్మవారు అనుగ్రహం మనకు ఉంటేనే మనం వెళ్ళగలుగుతాము అటువంటివి చూడడానికి. మళ్ళీ ప్రతి పౌర్ణమికి కూడా 1001 శ్రీచక్రాలకి కుంకుమ పూజలు అయితే వైభవోపేతంగా జరుగుతాయి. అలాగే అన్నప్రసాద వితరణ కూడా ఆ రోజు ఉంటుంది. చాలా సుదూర ప్రాంతాల నుండి కూడా భక్తులు వస్తారు ఆ రోజు కుంకుమ పూజలు, అభిషేకాలు, కుంకుమ పూజలు అవి చేయడం కోసము. అటువంటి విశేషమైన దేవాలయము నాకు తెలిసి ప్రపంచంలో మరెక్కడా లేదు. ఇదే దేవాలయము ఇక్కడే ఉందని నేను అనుకుంటున్నాను. ఇది చూస్తే ఒక్కసారి మనం ఈ ఆశ్రమాన్ని వచ్చి దర్శించుకున్నంత మాత్రం చేత మనకి మనసు ఎంత ప్రశాంతంగా, ఆహ్లాదకరంగా, మనం ఏ పని చేసుకున్నా సరే ఎంతో ఆహ్లాదకరంగా ఉన్నట్టయితే అనిపిస్తుంది ఈ అమ్మవారిని దర్శనం మనం చేసుకున్న తర్వాత. అమ్మవారు మొదట చిన్న అమ్మవారు ఉండేవారు. అప్పుడు నుంచి ఒక 30 ఏళ్ళ నుంచి మాకైతే అలవాటు ఈ ఆశ్రమానికి వెళ్ళి కుంకుమ పూజలు అవన్నీ చేయడము. ఈ ఆశ్రమాన్ని అలాగే అమ్మ గురువుగారి ద్వారా దినదిన అభివృద్ధి చెందినట్లుగా ఆశ్రమం కూడా చాలా విశేషంగా రెడీ అయ్యింది. అలాగే ఇంకా మనకి కోటి శివలింగాల దేవాలయం కూడా ఈ ఆశ్రమం ద్వారా ఈ ఆశ్రమంలోనే తయారవుతుంది. ఆ విశేషాలు కూడా మన ఛానల్లో ఉంటాయి. ఆ కోటిలింగాల దేవాలయాల్లో మనం ఎలా పాలు పంచుకోవాలి అనే విషయం కూడా ఉంటుంది, తప్పకుండా చూడండి. ఈ భక్తులందరూ చక్కగా కోలాటాలతో అలాగే ఘటాలతో అమ్మవారికి ఎంతో వైభవోపేతంగా దర్శించుకున్నారు. ఎంత ముచ్చటగా కోలాటం చేస్తున్నారో చూడండి. మండు టెండలోన అమ్మవారి మహిమ అది. తగరపువలస ఖడ్గమాల పారాయణం చేసే భక్తులన్నమాట వీళ్ళందరూ.
ఒక 1000 మందికి పైగా వచ్చి అమ్మవారికి ఈరోజు లక్ష్మీ పంచమి రోజు ఇవి ఈ విశేషంగా ఇవన్నీ సమర్పించుకున్నారు. అలాగే సారి కూడా సమర్పించుకున్నారు అమ్మవారికి. ఇంకా అమ్మవారి ఎదుట కూడా మంచి మంచి కోలాటాలు అవి కూడా చేశారు. మీరు ఈ వీడియో చివరి వరకు చూస్తే మొత్తం మీకైతే అర్థమవుతుంది. మీకు వీలుంటే ఒక్కసారైనా సరే ఈ అమ్మవారిని దర్శించుకుంటే మంచిదని నేను అనుకుంటున్నాను. చాలా విశేషమైన అమ్మవారు. అమ్మని తలంచుకుంటే చాలు, అమ్మ దయ ఉంటే మనకి అన్నీ ఉన్నట్లే కదా. అమ్మ ఏ టైంలో ఎవరికి ఎలా అనుగ్రహిస్తారో కూడా మనకైతే తెలియదు. ఎంతో భక్తితో భక్తులందరూ అమ్మవారికైతే ఘటాలతో ఊరేగింపుగా వచ్చి అమ్మవారి ఎదుట కూడా కోలాటాలు చేసి అమ్మవారికి సారైతే సమర్పించుకున్నారు. అమ్మ ఆదిపరాశక్తి చండీమాత అంటే ఒక ప్రచండ శక్తి. భూగ్రహంపైనే కాకుండా విశ్వాంతరాలన్నిటినీ అమ్మ అంటిపెట్టుకునే ఉంటుంది. సృష్టి జరగడానికి, అభివృద్ధి చెందడానికి, తిరిగి లయం కావడానికి అవసరమైన శక్తి ఆమెలో ఉంటుంది. ఆమె ఆదిశక్తి, పరాశక్తి, జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, కుండలిని శక్తి. అందుకే అమ్మ ఆమెకు అంత ప్రాధాన్యత అన్నమాట. అమ్మ లోకరక్షకులైన అమ్మవారి స్వరూపాలలో మనకి ఈ లలిత అమ్మవారైతే ఒకరు. ఈ అమ్మవారిని తలంచుకున్నంత మాత్రముననే మనకి సకల శుభాలు, సకల జయాలు కలుగుతాయి. భక్తులందరూ ఘటాలు చూడండి, 1000 మంది భక్తులు వచ్చారు. మండు టెండలో కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారికి అయితే ఘటాలు తీసుకొచ్చి అప్పచెప్తున్నారన్నమాట. అమ్మవారికి చాలా ఊరేగింపుగా సారి సామాన్లు కూడా తీసుకొచ్చారు. ఈ వీడియో మీరు చివరి వరకు చూస్తే ఆ సారి చూడడానికి రెండు కళ్ళు చాలవు, అంత కన్నుల పండుగగా ఉందన్నమాట. ఈ కార్యక్రమము, ఈ సంబరము చూసే అదృష్టము చూసిన వాళ్ళకే అమ్మ అనుగ్రహం ఉన్నట్టు. మళ్ళీ అమ్మవారి ఎదుట కూడా ఇలా కోలాటాలు అవి చేస్తున్నారు. ఎంత భక్తి శ్రద్ధలతో అమ్మవారి అనుగ్రహం ఉంటేనే ఇలాంటి కార్యక్రమాలు జరుగుతాయి. ఆ అమ్మే ఇలాంటి కార్యక్రమాలు అయితే జరిపించుకుంటారు.
మరుమల్లెల సారెలమ్మ మహారాణికి, విరజాజుల తేరులమ్మ విరిబోణికి, అరవిరిసిన విరిమాలలు అలివేణికి, నిత్యమల్లె సరిమాలలు నీలవేణికి, మరుమల్లెల సారెలమ్మ మహారాణికి, విరజాజుల తేరులమ్మ విరిబోణికి, గన్నేరుల పూమాలలు కన్న తల్లికి, పున్నాగముల దండలు సన్నుతాంగికి, గన్నేరుల పూమాలలు కన్న తల్లికి, పున్నాగముల దండలు సన్నుతాంగికి. ఎన్నో కనకాంబరాలు ఎన్నెన్నో పాలపూలు, ఎన్నో కనకాంబరాలు ఎన్నెన్నో పాలపూలు మిన్నగా వేయరమ్మ దేవదేవికి. మరుమల్లెల సారెలమ్మ మహారాణికి, విరజాజుల తేరులమ్మ విరిబోనికి. పారిజాతముల మాలలు సారసాక్షికి, సరిసరిగా వేయరమ్మ సర్వసాక్షికి. పారిజాతముల మాలలు సారసాక్షికి, సరిసరిగా వేయరమ్మ సర్వసాక్షికి. మరువమ్ములు దవనమ్ములు మరుని జననికి, మరువమ్ములు దవనమ్ములు మరుని జననికి. ముచ్చటైన మొగలి పూలు మోహనాంగికి, మరుమల్లెల సారెలమ్మ మహారాణికి, విరజాజుల తేరులమ్మ విరిబోనికి. అదిగో అలవేలు మంగ అరుగుదెంచెను, అరుగుదెంచి కనికరించి అభయమొసగెను. అదుగో అలమేలు మంగ అరుగుదెంచెను, అరుగుదెంచి కనికరించి అభయమొసగెను. అభయమొసగి తగురీతిగా విభవమొసగును, అభయమొసగి తగురీతిగా విభవమొసగును. దుత్తలూరి రామయ్యను చిత్తగించెను. మరుమల్లెల సారెలమ్మ మహారాణికి, విరజాజుల తేరులమ్మ విరిబోనికి. మరుమల్లెల సారెలమ్మ మహారాణికి, విరజాజుల తేరులమ్మ విరిబోనికి. అరవిరిసిన విరిమాలలు అలివేణికి, అరవిరిసిన విరిమాలలు అలివేణికి, నిత్యమల్లె సరిమాలలు నీలవేణికి, మరుమల్లెల సారెలమ్మ మహారాణికి, విరజాజుల తేరులమ్మ విరిబోణికి, విరజాజుల తేరులమ్మ విరిబోణికి. శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయా నిరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళదాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయా నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వళ తళుకుల కళల జ్యోతుల కర్పూర హారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయా నిరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. ఇలాగా అమ్మవారికి అయితే లక్ష్మీ పంచమి రోజు తగరపువలస భక్తులు సారే ఘటాలు, ధూపాలు, దీపాలు, నైవేద్యాలు, అలాగే మహామేరు అభిషేకాలు అన్నీ రాజరాజేశ్వరి అమ్మవారికి హారతి, మహామేరు హారతి, ఆ బిందు స్థానానికి కూడా హారతి గురువుగారు చాలా విశేషంగా జరిపించారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. ఎంతో అదృష్టం ఉంటేనే ఇలాంటి వీడియోలు చివరి వరకు మనకి చూడాలని అమ్మ అనుగ్రహంతోనే చూస్తాము మనము. అయితే ఇదే ముందుగా మీరు మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఇటువంటి దేవి ఆశ్రమం, ఇలాంటి ఆశ్రమ వీడియోస్ కావాలంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లో చేస్తే అన్ని వీడియోస్ కూడా ఉంటాయి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching.